పురాణాల ప్రకారం పంచభూతాలకు అధిపతి మహాశివుడు. మహాశివుని కంఠం చుట్టూ ఎప్పుడూ నాగేంద్రుడు చుట్టుకొని ఉంటాడు. కంఠం ఎల్లప్పుడూ చల్లగా నీలం రంగులో ఉంటుంది. మహాశివుడిని నీలకంఠుడు అని పిలవడం వెనుక కారణం కూడా ఇదే. శివుడు నీలకంఠుడిగా పేరు రావడం వెనుక పురాణ కథ ప్రచారంలో ఉంది. మహాశివుని మెడ చుట్టూ ఉన్న పామును వాసుకి అని పిలుస్తారు. మనం నాగేంద్రుడు అనే పేరుతో పూజిస్తూ ఉంటాం. పురాణ కథనం ప్రకారం ఈ వాసుకిని తాడుగా ఉపయోగించి పాల సముద్రాన్ని చిలికారు. ఆ సమయంలో కాలకూట విషం మొదటిగా బయటకు వచ్చింది. ముల్లోకాలను దహించే శక్తి ఆ కాలకూట విషానికి ఉండడంతో మహాశివుడు ఆ విషాన్ని తన కంఠంలో బంధించాడు. కాలకూట విషాన్ని అదుపు చేయగల శక్తి మహాశివుడికి ఉండడంతో శివుడు ఎక్కడ ఉంటే అక్కడ పాములు ఉంటాయి. మహాశివుడిని Shiva Lingam ఆకృతిలో పూజిస్తాం కాబట్టి Shiva Lingam వద్ద మనకు పాములు కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ పాములు లేకున్నా శివలింగాన్ని అభిషేకించిన తరువాత పడగను శివలింగంపై ఉంచడం పరిపాటిగా మారింది. Shiva Lingam అంటే విశ్వంలో సృజన శక్తి, వినాశక శక్తి రెండుటికి సమ్మేళనం. పాము కాలాన్ని సూచిస్తుంది. శివలింగంపై పాము ఉండడం అంటే మహాదేవుడు కాలాన్ని అధిగమించిన వాడని అర్థం. ఈ విశ్వంలో ఆయన తప్ప మరెవ్వరూ శాశ్వతం కాదని చెప్పడమే దీని వెనుకున్న పరమార్థం.